బెంగళూరులో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న వడ్లమూడి వాస్తవ్యులు అంగలకుదురు నివాసి అయిన SURYADEVARA BHUVAN గుంటూరులోని ఆంధ్ర క్రైస్తవ కళాశాలలో ఎకనామిక్స్ ప్రధానాంశంగా పట్టా పొందారు. వడ్లమూడిలో వ్యవసాయ రైతు కుటుంబంలో జన్మించారు. ప్రభుత్వ ఉద్యోగం వచ్చినప్పటికీ చేరకుండా వ్యవసాయమే జీవనాధారంగా చేసుకున్నారు. కొన్ని సంస్థలకు స్వచ్ఛందంగా ఆర్థిక సహకారం అందించి వారిని నిలబెట్టారు. ప్రస్తుతం ముగ్గురు పేద విద్యార్థులను ఇంజనీరింగ్ చదివిస్తున్నారు. తెనాలి జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న SAMAIKYANDRA ఉద్యమంలో SURYADEVARA BHUVAN తనదైన శైలిలో ప్రత్యేక కార్యక్రమాలు రూపొందించి నిర్వహిస్తున్నారు. శాంతి యజ్ఞం నిర్వహణలోనూ ఉద్యమ నేపథ్యంలో భాగంగా త్వరలో ఒక టెలిఫిల్మ్ను కూడా రూపొందిస్తున్నట్లు ఆయన వివరించారు. ప్రస్తుతం జరుగుతున్న ఉద్యమం వల్ల ప్రభుత్వం ఒక మెట్టు దిగిందని అనిపిస్తోందన్నారు. ఆంధ్రప్రదేశ్ విభజన జరగకుండా ఉండాలంటే తెలుగు జాతి మరింతగా ఉద్యమించాల్సిన అవసరం ఉందని సంఘ సేవకులు ప్రస్తుతం సమైక్యంగా కోరుతూ జరుగుతున్న ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తున్న SURYADEVARA BHUVAN నెలన్నరకు పైగా సీమాంధ్ర జిల్లాలో ఉద్యమం ఉధృతంగా జరుగుతున్న ప్రభుత్వం నుండి స్పందన రాకపోవడం, దాని పట్ల ఆయన విచారం వ్యక్తం చేశారు. తెనాలి జేఏసీ ఆధ్వర్యంలో తెనాలిలో జరుగుతున్న ఉద్యమంలో భువన్ కూడా కీలక పాత్ర పోషిస్తున్నారు. లక్షకు పైగా కరపత్రాలు ముద్రించి గ్రామ గ్రామాలకు పంపిణీ చేస్తున్నారు. SAMAIKYA NINADAM అనే సీడీలు కూడా స్వయంగా తయారు చేయించి ఆటో రిక్షాల ద్వారా ప్రజల్లో ప్రచారం చేస్తున్నారు. ఈ విభజన నిర్ణయాన్ని ఉపసంహరించుకునే వరకు పోరాటం ఆగదని ఆయన స్పష్టం చేశారు. రాష్ట్ర విభజన జరిగితే భావితరాలు, యువత తీవ్రంగా నష్టపోతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ లబ్ధి కోసం ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం అత్యంత దురదృష్టకరమని, ప్రజలు సరైన సమయంలో తగిన గుణపాఠం చెబుతారని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు.
ఓయి తెలుగువాడ పదాదే వెలుగువాడ, మన కలల పసిడి మేడ నగరింటి నడుమగోడ. ఓయి తెలుగువాడ పదాదే వెలుగువాడ, మన కలల పసిడి మేడ నగరింటి నడుమగోడ.
తెనాలి డివిజన్ ప్రజలకు తెనాలి జేఏసీ తరఫున ధన్యవాదాలు. SAMAIKYANDRA రాష్ట్రం సాధనలో భాగంగా మా రాష్ట్ర నాయకత్వం ఇచ్చినటువంటి పిలుపు మేరకు మా రాష్ట్ర నాయకుడు అశోక్ బాబు గారి నాయకత్వంలో మరి SAMAIKYANDRA రాష్ట్ర సాధనకు వివిధ రూపాల్లో చేపట్టినటువంటి నిరసన భాగంగా నిరసనలో భాగంగా మరి తెనాలి డివిజన్లో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలను సమీకరించి మరి జేఏసీలుగా ఏర్పాటు చేసి మరి ఆ జేఏసీల యొక్క నాయకత్వంలో మరి SAMAIKYANDRA సాధన కోసం వివిధ రకాల నిరసనలు తెలియజేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా N G Os, R T C, municipal, judicial, court, revenue, pensioners వీళ్ళందరి యొక్క జేఏసీల సహకారంతో గత నెల మరి పదమూడవ తారీఖు నుంచి మరి రాష్ట్ర నాయకత్వం ఇచ్చినటువంటి పిలుపు మేరకు అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా దిగ్విజయంగా చేయుటకు మరి నిర్విరామంగా కృషి చేస్తున్నాం. మరి ఇందులో సహకరించినటువంటి అన్ని వర్గాల ప్రజలకు, అన్ని జేఏసీలకు ధన్యవాదాలు తెలుపుతూ మరి డాక్యుమెంటరీ క్యాసెట్ ని విడుదల చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, గ్రామ గ్రామాన మరి ఇప్పుడున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో మరి రాష్ట్ర సమైక్యత కోసం ప్రజలను చైతన్యవంతం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగినది. దీనికి కర్త కర్మక్రియ మరి SURYADEVARA BHUVAN గారు వారి సహకారంతో మరి ఈ కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన తీసుకెళ్ళడానికి జేఏసీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. గత కొద్ది రోజుల నుంచి తెనాలిలో రాష్ట్ర నాయకత్వం వారి పిలుపు మేరకు జరుగుతున్నటువంటి ఉద్యమం మీ అందరికీ తెలుసు. మరి ఈ ఉద్యమం ఎందుకు మొదలైందో, ఎలా ఎలా మొదలైందో కూడా మీరు ఆలోచించాలి. ఆలోచించడానికే మేము ఈ కార్యక్రమంలో మీ ముందుకు రావడం జరిగింది. మరి రాష్ట్రాన్ని ఎవరైతే జూలై ముప్పైన రాష్ట్రాన్ని విభజించారో ఆ సిడబ్ల్యూసి తీర్మానం ప్రకారం మరి రాష్ట్ర ఎన్జిఓ నాయకుడు అశోక్ బాబు గారు మరి ఇచ్చిన పిలుపు మేరకు ఎవరైతే కేంద్ర మంత్రులు ఉన్నారో వాళ్ళంతా రాజీనామా చేసి మరి వచ్చితే ఉద్యమం రావాలని కోరిక, ఆ కోరిక మేరకు మేము ఇప్పటికి కూడా అదేవిధంగా ఉద్యమం చేస్తూనే ఉన్నాం. ఇందులో ఒక బాధాకర విషయం ఏంటంటే మరి ఇప్పటికి కూడా వాళ్ళు ఏ విధమైన నిర్ణయం తీసుకోకుండా మరి ఎంతో దుర్మార్గంగా మరి ఎంత అన్యాయంగా ప్రవర్తిస్తున్నారో ప్రజలు, ప్రేక్షకులు మీ అందరికీ తెలిసిన విషయమే. ఇందులో మేము మీ నుంచి కోరుకున్నది ఒకటే విషయం, పబ్లిక్ సహకారం కావాలి. ఇది ఓన్లీ ఉద్యోగస్తులే చేస్తున్నారు. ఈ ఉద్యోగస్తులు చేస్తే ఉద్యమానికి ఊపు రాదు. పబ్లిక్ కూడా దీన్ని సహకరించండి. ఎప్పుడైతే ప్రతి నుంచి ఒక్క మనిషి ప్రతి ఉద్యమానికి మేమున్నామని బయటకు రండి. ఈ సెగలు ఎట్టి పరిస్థితుల్లో ఢిల్లీకి చేరతాయి. చేరినప్పుడు తప్పకుండా మనకు మంచి ఫలితాలు వస్తాయి. మరి అటువైపు కాకుండా ప్రజల సహకారం తక్కువ ఉండటం వల్ల మరి ఎన్జిఓలుగా మేమంతా కూడా కొంచెం బాధపడే పరిస్థితి వచ్చింది. మరి రాబోయే కాలంలో మరి ఎట్టి పరిస్థితుల్లో ఒక స్టాండ్ తీసుకున్నాడు అశోక్ బాబు గారు కేంద్ర నాయకత్వం ప్రకారం. మరి ఆయన మాటల ప్రకారం మరి మనందరం కూడా ఉద్యమాన్ని ఇంకాస్త ఊపు చేయాలంటే ప్రజల సహకారం ఎట్టి పరిస్థితులు అవసరం ఉంది. దయచేసి మీ అందరికీ నమస్కారం పెట్టి చెబుతున్నాను, మీరందరూ కూడా ఉద్యమంలోకి రండి, తప్పనిసరిగా ఉద్యమాన్ని ఊపునివ్వండి. మనం అనుకున్న సాధిస్తాం. ఈ రాష్ట్రాన్ని సమైక్యంగానే ఉంచుదాం. జై SAMAIKYANDRA.
తెలుగు తల్లి గుండె చీల్చి రాష్ట్రాన్నే కోత కోసి ముక్కలుగా విభజించి తెలుగువాడి గుండెల్లో ఆరని చితి మంట పెట్టి ఆంధ్రజాతి గౌరవాన్ని ఉరితాడుగా ఊయలేసి రాజకీయ స్వార్థంతో అధికారపు ఖడ్గంతో తెలుగు తల్లి గుండెల్లో గుణపంలా దించుతున్న చావలేని జీవంలా సిగ్గులేని మనుషుల్లా చూస్తూనే ఉంటామా?
ఇవి రాజకీయ నాయకుల ఉపన్యాసాలు కావు, సినిమా డైలాగులు అంతకంటేనూ కావు. ప్రతి ఆంధ్రుడు తెలుసుకోవలసిన సత్యాల గని, ఒక సామాన్య సగటు మనిషి కోరే ఆవేదనతో కూడిన కోరిక.
నీరు లేదు, సాగు లేదు, సేద్యము లేదు, తిండి లేదు, విద్య లేదు, ఉద్యోగము లేదు, వైద్యము లేదు, వినోదము లేదు, సంపద లేదు, రక్షణ లేదు, కర్మాగారము లేదు, ధర్మాసనము లేదు. నీదంటూ నీకు అసలు ఏదీ లేదు. అదెలాగో విడమర్చి చెబుతా, శ్రద్ధగా విను. ఆ పిమ్మట నిర్ణయం నీదే. రూపాయి పోతే పదిసార్లు వెతుకుతాము. అటువంటిది మన సంపద, మన బిడ్డల భవిష్యత్తు ఎవరికో ధారాదత్తము చేస్తుంటే నీకు బాధ లేదా? నీ బాధ్యత కాదా? నిర్ణయం తీసుకో. రా, పోరాటానికై రా.
గోదావరి నది ప్రవాహం ఆంధ్రాలో మూడు వందల ఇరవై కిలోమీటర్లు కాగా రెండు కోస్తా జిల్లాల్లో తొంభై ఆరు కిలోమీటర్లు, అంటే ఐదు తెలంగాణ జిల్లాల్లో రెండు వందల ఇరవై నాలుగు కిలోమీటర్లు. ఇటు చూస్తే కృష్ణానది ప్రవాహం ఆంధ్రాలో నాలుగు వందల అరవై కిలోమీటర్లు కాగా రెండు కోస్తా జిల్లాల్లో నూట పది కిలోమీటర్లు, అంటే రెండు తెలంగాణ, ఒక రాయల తెలంగాణ జిల్లాల్లో మూడు వందల యాభై కిలోమీటర్లు. వ్యత్యాసం మీరు గమనించండి.
ఇప్పటికే తెలంగాణ వారికి నలభై ఎత్తిపోతల పథకాలు మంజూరై ఉన్నవి. నదీ జలాలకు ఎగువన నలభై చోట్ల ఆనకట్టలు వేసినట్లయితే దిగువనున్న మన పరిస్థితి ఏంటి? Srisailam left canal, Sagar left canal తెలంగాణలోను, Srisailam right canal, Sagar right canal ఆంధ్రాలోనూ ఉంటాయి. లెఫ్ట్ కెనాల్స్ విద్యుత్తునకు నీటిని సర్క్యులేట్ చేస్తాయి. రైట్ కెనాల్స్ మాత్రమే వ్యవసాయ సాగునకు అనువుగా ఉంటాయి. రాష్ట్రాన్ని విడదీసినచో మన వ్యవసాయ పరిస్థితి ఏంటి?
పోలవరం ప్రాజెక్టు నిర్మించాలంటే రిజర్వాయర్ తెలంగాణలో, గేట్లు ఆంధ్రాలో ఉంటాయి. ఇక కేంద్రం నుండి వచ్చేదెవరు, చూసేదెవరు, చేసేదెవరు? కావున సమైక్యానికి పోరాడదాం రా రైతన్నా రా.
నదీ జలాలకు నడక నేర్పింది, నాగలితో నాగరికత నేర్పింది, అంతర్జాతీయ తెలుగు మహాసభలు జరిపి ఖ్యాతి గడించింది, విశ్వవ్యాప్తిగా ఖ్యాతి గడించిన ఫిల్మ్ సిటీ వ్యవస్థాపకుడు, పత్రికా రంగమందు టీవీ ఛానల్స్ నందు శభాష్ అనిపించుకున్నది. ఇంతెందుకు, ఆరు నెలల్లో నూతన పార్టీ వ్యవస్థాపకుడై పోటీ చేసి గెలిచి దేశాన్ని గడగడలాడించిన నాటి ముఖ్యమంత్రి, వేర్పాటు వాదాన్ని ఉక్కుపాదంతో అణగద్రొక్కి ఢిల్లీ పెద్దలకు సవాలు విసిరి ముప్పై మూడు పార్లమెంటు సీట్లను కేంద్రానికి అందించిన దివంగత ముఖ్యమంత్రి, జాతీయ పతాక సృష్టికర్త, వీరంతా మన ఆంధ్రులేనని <laughs> పాపం ఈ రాజకీయ రాబందులకు తెలియదనుకుంటా. తెలిస్తే మనతో చెలగాటమాడరు. అందుకే రా కదలిరా.
ఈ సంవత్సరం తెలంగాణ వారు హైదరాబాదులో డెబ్బై వేల గణేష్ మందిరాలు పెట్టారట. ఆ డెబ్బై వేల మందిరాలకు ప్రభుత్వం ఉచిత కరెంటు సప్లై చేయాలట.
మీరేనాడైనా ఎకరం కాదు, కుంట కాదు, సెంటు కాదు, గజం కాదు, అడుగు ఒక్కడుగు నేలనైనా ఉచిత విద్యుత్తో సేద్యం చేశారా? అంటే బిల్లులు కట్టని వారికి పవర్ గ్రిడ్లు, మనకి పవర్ కట్ల. ఇదెక్కడి న్యాయం? నిలదీసి అడిగేందుకై రా, కదలిరా తెలుగోడా, కదలిరా.
సంస్కృతి తెలియని వారికి రవీంద్ర భారతి, నాగరికులకు మంగళహారతి, కోతి గొంతుల వారికి శిల్పారామం కళావేదిక, నాట్య శిఖామయులకు ఇసుకు తిన్నులే ఒక వేడుక, కళ్ళు కాంపౌండులకు I T కంపెనీలు, విజ్ఞాన ప్రజ్ఞావంతులకు ఉప్పు దెబ్బలు. ఇదా వ్యవస్థ. నిలదీసి అడుగుదాం, రా కదలిరా.
కొండ నాల్కకి మందేయమంటే ఉండ నాల్కని తీసేసినట్టు, కోస్తాలో హైకోర్టు బెంచ్ కోసం ఆరు సంవత్సరాల పాటు పోరాడితే బెంచ్ సంగతి అలా ఉంచి హైకోర్టునే లేకుండా చేశారు మన రాజకీయ నాయకులు. ఇంకా ఈ రాజకీయ దుష్టశక్తుల్ని నమ్మేదెలా?
చదువుకునే రోజులు పోయి చదువుకొనే రోజులు రానున్నాయి. ఉన్నదంతా అమ్మి చదువుకొని ఉద్యోగము లేక, చేసేందుకు పని లేక, బ్రతుకు తెరువు తెలియక విద్యార్థులు ఏమి కానున్నారు? వారి భవిష్యత్ ఏంటి? ఉపాధ్యాయులకిచ్చే వేతనాల సమస్యను ఎదుర్కొనేందుకు ప్రభుత్వం విద్యను ప్రైవేటీకరణ చేసినట్లయితే మరి ఉపాధ్యాయుల పరిస్థితి ఏంటి? రాష్ట్ర విభజన వల్ల స్వయం ఉపాధితో జంట నగరాల నుండి తిరిగి వచ్చే నలభై లక్షల కార్మికుల పరిస్థితి ఏంటి? తన బిడ్డను ప్రధానమంత్రిని చేయడానికి ఆంధ్రా బిడ్డల భవిష్యత్తు నాశనం చేయడం ఇది న్యాయమా? రాజకీయ దుష్ట శక్తులను తరిమి కొట్టేందుకు రా.
హైదరాబాద్లో ప్రఖ్యాతిగాంచిన IT సెంటర్లు, సెంట్రల్ యూనివర్సిటీలు, ఎస్ఐ ట్రైనింగ్ సెంటర్లు, స్పోర్ట్స్ స్కూల్స్, కాలేజీలు,
Telugu university, R T C medical hospital and regional office, ఎనభై తొమ్మిది I I T entrance coaching centres, ఆరు లా ఎంట్రన్స్ కోచింగ్ సెంటర్స్, పద్నాలుగు సివిల్స్ కోచింగ్ సెంటర్స్, అరవై ఏడు C A and C S coaching centres, లక్ష డెబ్బై మూడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది TOEFL and G R E coaching centres ఉన్నాయి. వీటిలో కోచింగ్ తీసుకునేది ఎవరో తెలుసా? కేవలం మన కోస్తావారు. రాష్ట్ర విభజన జరిగితే ఇవి లేని మన బిడ్డల పరిస్థితి ఏంటి? అందుకే SAMAIKYANDRA కోసమని పోరాడేందుకు రా, కదలి రా.
ప్రపంచంలోని ఏ దేశ విద్యావంతుడైనా ఇండియా అనగానే హైదరాబాదా అని అడుగుతాడు. కారణం అక్కడ ఏర్పడిన టీఎంఆర్సీలు, టూరింగ్ మెడికల్ రీసెర్చ్ సెంటర్లు. భారతదేశంలోని ఏ విద్యావంతునితోనైనా ఆంధ్ర అని చెప్పగానే హైటెక్ సిటీనా అని అడుగుతాడు. కారణం అక్కడ ఏర్పరచబడిన ఎంఎన్సీలు, మల్టీనేషనల్ కంపెనీలు. ఆంధ్రాలోని ఏ విద్యావంతుడినైనా హైదరాబాదు అనగానే రాజధానా అంటాడు. కారణం అక్కడ స్థాపించబడిన విద్యాలయాలు, విశ్వవిద్యాలయాలు. అంతెందుకు, ప్లస్ టూ రిజల్ట్స్ రానున్నాయి కదా, నువ్వు మెడిసిన్ ఎక్కడ చేస్తావు అని ఏ విద్యార్థిని అడిగినా మొట్టమొదటిగా చెప్పేది ఉస్మానియా. అంతేగాని కేజీహెచ్ కాదు, జిఎంసీ కాదు, సిద్ధార్థ కాదు, ఎన్ఆర్ఐ కాదు. కారణం హైదరాబాద్లో నెలకొల్పబడిన టీఎంఆర్సీలు, వీటికి నాలుగు విశ్వవిద్యాలయాలు, ఎనిమిది రీసెర్చ్ కేంద్రాలు, పదహారు మెడికల్, యాభై రెండు ఫార్మసీలు, డెబ్బై నాలుగు ఫిజియో, నూట అరవై మూడు నర్సింగ్ కాలేజీలు అనుబంధ సంస్థలుగా ఉన్నాయి. ఇన్ని వనరులు గల కాలేజీకే ఏ విద్యార్థి అయినా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాడు. అలాగే ఇంజనీరింగ్, సివిల్స్, లా కూడా. ఈ వనరులు, వసతులు, సదుపాయాలు కల కాలేజీ ఉన్న రాజధానిని వదులుకునేందుకు ఏ విద్యార్థి ఇష్టపడతాడు? అందుకే రా, కలిసి పోరాడదాం రా.